Hi, how are you అండి? Your Janu cooking channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో నూనె పోసుకొని పసుపు, జీలకర్ర వేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ 3 నిమిషాలు మగ్గాలి. ఉల్లిగడ్డ మగ్గిపోయింది, టమాటా వేసుకుందాం. టమాటా మగ్గాలి, ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. టమాటా ఉడికిపోయినది, కొంచెం అంత అల్లం వేసుకుందాం. అలాగే ఉడకబెట్టుకొని పెట్టుకున్న బీన్స్ వేసుకుందాం. కలుపుకుందాం. బీన్స్ వేసాం కదా, ఒక 10 నిమిషాలు బాగా ఫ్రై కావాలి. మూత పెట్టేసుకుందాం. బీన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. చెంచా కారం వేసుకుందాం. అలాగే వేసుకుందాం. కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉంచేసుకుందాం. బీన్స్ కర్రీ రెడీ అండి. మీరు కూడా నాలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నీళ్ళు కూడా పోయలేదండి, నీళ్ళు పోయకుండా వండుకోవాలి. అబ్బా, ఆ టేస్టే వేరు, బాగుంటుందండి. ఉంటా మరి, బాయ్. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా.